హాయ్ అందరికీ, welcome to my channel Shilpa Kanna vlogs. And ఈరోజు వ్లాగ్ వచ్చేసరికి చాలా ఇంట్రెస్టింగ్ అండి. జస్ట్ మనకి విజయవాడ దగ్గర నుంచి 25 మినిట్స్ డ్రైవ్లో మాత్రం ఈ గుహలు ఉన్నాయి. అండ్ చూస్తున్నారు కదా ఎంత బ్యూటిఫుల్గా ఉంది లొకేషన్. విజయవాడ అన్నప్పుడు ఎప్పుడూ నదీ తీరము అనేసి అంటాము, వాటరే కనిపిస్తుంది, ఎండలు. కానీ ఇక్కడ మాత్రం ఈ లొకేషన్ మాత్రం చాలా చాలా బాగుందండి. చుట్టూ గ్రీనరీ, మధ్యలో గుహలు. అండ్ నేను నా పిల్లలతో వెళ్ళడం ఫస్ట్ టైం, గుహలకి నేను వెళ్ళడం ఫస్ట్ టైం. యాక్చువల్గా గోల్కొండ ఫోర్ట్కి వెళ్ళాను కానీ ఇలా కేవ్స్కి అయితే ఎప్పుడూ వెళ్ళలేదు హైదరాబాద్లో ఉన్నప్పుడు. సో ఈ గుహలు చాలా చాలా బాగున్నాయి. అండ్ ఇక్కడ ఏంటి అంటే ఒక స్పెషాలిటీ అయితే ఉంది. ఆ స్పెషాలిటీ కోసము పెద్దమ్మ అయితే కాళ్ళు నొప్పులు ఉన్నా సరే ఎక్కేస్తుంది మెట్లు. కొంచెం స్టెప్స్ ఎక్కువ ఉంటాయి. పిల్లలను తీసుకెళ్ళినప్పుడు కొంచెం జాగ్రత్త ఉండండి, ఎందుకంటే లాస్ట్ గ్రౌండ్ ఫ్లోర్ మాత్రం కొంచెం అన్ఫినిష్డ్లో ఉంటుంది. ఫస్ట్ ఫ్లోర్, సెకండ్ ఫ్లోర్ బాగానే ఉంటుంది, కానీ గ్రౌండ్ ఫ్లోర్ మాత్రం అన్ఫినిష్డ్గా ఉంటుంది. కాబట్టి పిల్లలను తీసుకెళ్ళినప్పుడు కొంచెం జాగ్రత్తగా ఉండండి. అండ్ ఈ గుహలకు వచ్చేసరికి కింద 7 డోర్స్, 8 పిల్లర్స్ అయితే ఉంటాయి. రాక్ శాండ్తో అయితే ఈ గుహలు క్రియేట్ చేశారంట. చాలా చాలా బాగుంది. కాకపోతే అన్ఫినిష్డ్ ఉంది, చాలా షార్ట్గా ఉంది. లెంత్ మాత్రం నాకు తెలిసి ఒక 4 ఫీట్ వరకు హై లెంత్లో అయితే ఉంటుంది. విడ్త్ కూడా ఆల్మోస్ట్ అంతే ఉంటుంది అనుకుంటా. సో మనం ఫస్ట్ ఫ్లోర్కి అయితే ఎక్కుతున్నాము. ఇక్కడ మనకి అదర్ స్టేట్ నుంచి అంకుల్, రిటైర్డ్ ఎంప్లాయీ, తను పరిచయం అయ్యారండి. అండ్ ఒకసారి బ్యూటిఫుల్ వ్యూ అయితే చూసేసేయండి. విజయవాడలో ఎప్పుడన్నా ఇలాంటి వ్యూ చూసారా? లేదు కదా.
Good good. ఎక్కడి నుంచి?
చెన్నైலேருந்து వస్తానుమా.
చెన్నయ్య. పేరు?
పేరు Kumar, Railway retired employee.
Kumar. Okay aunty.
My aunty is come. Come come, பேட்டி கொடு வாங்க. My friend.
Okay, hi hi uncle.
Our wife.
Okay, hi.
ఓకేమా.
Thank you, thank you for.
ఈ కేవ్స్ గురించి తెలిసిన వాళ్ళు వచ్చి వెళ్తూ ఉన్నారండి అదర్ స్టేట్స్ నుంచి. ఎవరైనా విజయవాడకి వెకేషన్కి ప్లాన్ చేస్తే మాత్రం తప్పకుండా వెళ్ళండి. మొదటి పూజలు అందుకునే నాకు ఇష్టమైన గణపయ్య. అండ్ సో గణపయ్యతోనైతే స్టార్ట్ చేసేద్దాము. ఫుల్ బ్యాట్స్ ఉన్నాయండి, గబ్బిలాలు ఉన్నాయి, బ్రహ్మ అండ్ బ్రహ్మదేవుడు ఉన్నాడు. ప్రతి ఒక్క పిల్లర్కి ఒక డీటెయిల్డ్ చెక్కడం అయితే ఉంది. యూజువల్గా మనము కొన్ని టెంపుల్స్కి ఆ ఆర్కిటెక్ట్ చూస్తే పిల్లలకి అర్థం చేసేటట్టు రామాయణం గురించి, మహాభారతం గురించి అలా డిఫరెంట్ డిఫరెంట్ స్టోరీస్ అయితే చెప్తారు కదండి. అలాగే ఈ గుహల్లో కూడా ప్రతి ఒక్క పిల్లర్కి ఒక స్పెషాలిటీ అయితే ఉంది. అండ్ ఇక్కడ ప్రతి పిల్లర్కి చెక్కడం అయితే ఎంత బ్యూటిఫుల్గా ఉందో. అండ్ ఈ గుహలు ఎప్పటివి అనుకుంటున్నారు? 4th 5th century అండి, ఆల్మోస్ట్ 16 ఇయర్స్. అండ్ ఏపీ ప్రభుత్వము, ఏపీ టూరిజం వాళ్ళు మాత్రము ఇవి 2019లో టేక్ ఓవర్ చేశారంట ఈ గుహలని. అండ్ ఇప్పుడు మీరు చూస్తున్నదేమో థర్డ్ ఫ్లోర్ అండి. అండ్ విశేషం స్పెషాలిటీ లక్ష్మీదేవి అమ్మవారు. విశేషం ఏంటి అని అంటే ఇక్కడ చాలా స్పెషాలిటీ ఉంది. ఎవరైతే తృప్తి తీరా స్వామిని చూసుకోవాలి, చూసుకోలేదు అని మిస్ అవుతున్నారో అలాంటి వాళ్ళకి మాత్రం ఈ ప్లేస్ యాప్ట్ అని చెప్పొచ్చు. అండ్ చాలా పురాతనమైన టెంపుల్ లాగా ఉంది చెక్కడాలు. సో మీరు ఎప్పుడైతే విజయవాడ వెకేషన్ కానీ విజయవాడ అరౌండ్లో ఉన్నారు అంటే తప్పకుండా వెళ్ళి చూసేసి రండి. మా అంటే ఒక 2 అవర్స్ టైం పడుతుంది. చూసేయండి పద్మనాభ స్వామి. నిజంగా అండి ఎంత తృప్తిగా చూసుకోవచ్చు. 5 మీటర్స్ లాంగ్లో ఉన్నారు. అండ్ ప్రతి ఒక్క చెక్కడం కూడా చాలా బాగుందండి. నాభిలోంచి లక్ష్మీదేవి రావడము, అదంతా డీటెయిల్డ్గా కార్వింగ్ ఉంది. స్వామివారి చేతులకి ఆభరణాలు, మళ్ళీ కండువ, అవన్నీ, ధోతి ఎంత బ్యూటిఫుల్గా చెక్కారంటే అప్పటి కాలంలో. యాక్చువల్గా ఇది గుప్తాస్ క్రియేట్ చేశారంట ఈ కేవ్స్ అన్నీ. గుప్తాస్ నుంచి తర్వాత మనకి జైన్స్ తీసుకున్నారు. జైన్స్ నుంచి బుద్ధిస్టులు అయితే ఈ కేవ్స్ ని వాడారంట అండి. అండ్ ఈ కేవ్స్ 4th 5th సెంచరీవి కాబట్టి అప్పటి నుంచి కూడా కాపాడుకుంటూ వస్తున్నారు అంటే ఏపీ టూరిజం వాళ్ళకి ఖచ్చితంగా హ్యాట్స్ ఆఫ్ అని చెప్పాలి. అండ్ ఫైనల్గా నేనైతే ట్రై చేశాను ఒక సెల్ఫీ తీసుకుందామని, అవ్వలేదు. బట్ నేనైతే పద్మనాభ స్వామిని అయితే తృప్తి తీరా తనివి తీరా అయితే నేను చూసుకున్నాను, మొక్కేసినాను. అండ్ ఇక్కడ బయటికి రాగానే ఋషులు అండ్ లయన్స్ అయితే బయట ఉంటాయండి. చాలా బ్యూటిఫుల్గా ఉంది. ఋషులు అది ఏమంటారు కాపలదారుల్లాగా ఒక ముగ్గురు ఋషులు అండ్ 2 లయన్స్ అయితే ఉంటాయి. సో హోప్ ఇక్కడ చూడండి మీరు ప్రతి ఒక్క పిల్లర్ పైన ఏనుగు, నరసింహస్వామి, హనుమంతుడు, ప్రతి ఒక్క పిల్లర్ కార్వింగ్ అయితే చాలా బ్యూటిఫుల్గా ఉంది. సో మీరు తప్పకుండా వెళ్ళి పిల్లలతో చూపించండి. అండ్ ఇదంతా మనకి రామాయణం గురించి ఉంటుందంట అండి. ఈ టెంపుల్లో ప్రతి పిల్లర్ వెనక రామాయణం గురించి పిల్లలకి ఎక్స్ప్లెయిన్ చేయడానికి 3 సైడ్స్ అయితే కొన్ని పిల్లర్స్కి 3 సైడ్స్ అయితే పెట్టారు, అంటే కార్వింగ్. కొన్నిటికేమో 4 సైడ్స్ ఉన్నాయి. సో నరసింహస్వామి తప్పకుండా చూడండి, వెళ్ళండి.
హోప్ ఈ వ్లాగ్ నచ్చింది అనుకుంటా. Thank you for supporting Shilpa Kanna vlogs. Me Shilpa Kanna, and please to subscribe to my channel Shilpa Kanna vlogs.